రాజకీయంగా, మానసికంగా నాపై ఒత్తిళ్లు తీసుకువచ్చి నా ఇమేజ్ డ్యామేజ్ చేయాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 2016లో నాపై కేసులు పెట్టారని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏ నాయకుడు చేయని విధంగా మలేషియాలో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి 1000 కోట్ల రూపాయలు ఆస్తులు నా పేరుతో, నా కొడుకు పేరుతో, నా సతీమణి పేరుతో ఉన్నాయని ఆరోపించారు. నేనెప్పుడు మలేషియాలో పర్యటించలేదు. అసలు నాకు పాస్పోర్టు, వీసా కూడా లేదని, ఆయన ఉద్దేశం ఏంటంటే నన్ను డ్యామేజ్ చేయడమేనని, అందుకే నేను 2019 ఎలక్షన్లో ఓడిపోయానని పేర్కొన్నారు.
ఆయన గొప్ప మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 2016 డిసెంబర్ 23వ తేదీ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి ఆ రోజు నన్ను డ్యామేజ్ చేయాలా, నన్ను మానసికంగా, ఫిజికల్గా అన్ని విధాలుగా నన్ను దెబ్బతీయాలా, రాజకీయంగా దెబ్బతీయాలా, పొలిటికల్గా దెబ్బతీయాలని చెప్పేసి ఆ రోజు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు. ఆ తర్వాత నేను criminal case, civil defamation అన్నీ వేశాను. ఈరోజు ఇక్కడ 8 ఏళ్ల తర్వాత సివిల్ డిఫమేషన్ హియరింగ్ మొదలైంది, విచారణ మొదలైంది. ఈరోజు డాక్యుమెంట్స్ మార్కింగ్ చేశారు. మళ్ళీ 15వ తేదీ మళ్ళీ కొన్ని డాక్యుమెంట్స్ మార్కింగ్ చేస్తారు. ఈ నెల 21వ తేదీ స్పెషల్ కోర్టు అమరావతిలో క్రిమినల్ డిఫమేషన్ మొదలవుద్ది. ఇది సివిల్ డిఫమేషన్, అక్కడ స్పెషల్ కోర్టులో క్రిమినల్ డిఫమేషన్, మళ్ళీ క్రిమినల్ కేసు అది కూడా మొదలవుద్ది. సో 8 ఏళ్ల తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద OCBC bank, RHB bank, Berhad bank, DBS bank, LHDN bank in Malaysia, నా ఆస్తులు 68 ఎకరాల భూమి in Nilai city of Malaysia, one plot 123A brick field area in Kuala Lumpur. నేను అది 9/11/2011లో కొన్నానని, 2 భవనాలు నిలాయ్ సిటీలో 2005 జూలై 12లో కొన్నాను. ఒక building Subang Jaya area in Malaysia, ప్రియా స్వామి అండ్ రామా సింగ్ మలేషియాలో వాళ్ళిద్దరు నాకు మధ్య క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. Sagar power private limited company బ్యాంకాక్లో నాకుంది. సో బ్యాంకాక్, మలేషియా, సింగపూర్, కౌలాలంపూర్ వీటన్నిటిలో నాకు ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ అసలు యాక్చువల్గా మలేషియా ఇండియా మధ్య ట్రీటీ లేదు. ఏదైనా సరే అక్కడ బ్యాంకుల గురించి కానీ అక్కడ ఉండే ట్రాన్సాక్షన్ గురించి ఇండియాలో మనం వెల్లడించేదానికి లేదు, మన గురించి ఇండియా గురించి అక్కడ మలేషియాలో చెప్పేదానికి లేదు. అది ఒప్పందం. ఈయన బ్యాంకులో ఉండే అకౌంట్ కాపీలతో కూడా పెట్టాడు. నేను మలేషియా పర్యటించలే, నాకు పాస్పోర్ట్ లేదు, వీసా లేదు, అవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు. 1000 కోట్ల ఆస్తులు నాకు అక్కడ ఉండేట్టు, నాకు నా భార్య నా కుమారుడికి 1000 కోట్ల ఆస్తులు 4 దేశాల్లో ఉన్నట్టు ఆ రోజు 2016 డిసెంబర్ 23 ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను రాజకీయంగా, మానసికంగా, అన్ని విధాల ఆరోగ్యంగా అన్ని విధాలా దెబ్బతినిపోవాలా, మెంటల్ టార్చర్ అనుభవించాలా, నేను కుంగిపోవాలా, నాకు నా ప్రతిష్ట తెలుగోడు అనేవాడు అందరి దగ్గర డ్యామేజ్ అయిపోవాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. అయితే ఇక జ్యుడిషియరీలో ఉండే సిస్టమ్ 8 ఏళ్ళు అది చెప్పి నన్ను కొంత డ్యామేజ్ చేశాడు. అందుకనే 2019 కూడా నేను ఎలక్షన్లో అన్ని 40,000 60,000 పోతే 13,000 చిల్లరతో నేను ఓడిపోవాల్సి వచ్చింది. నా బంధువులు, స్నేహితులు ఇతర దేశాల్లో ఉండారు, నా అభిమానులు ఉండారు, తెలంగాణలో ఉండారు, ఈ దేశంలో అక్కడక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉండారు. వాళ్ళందరూ కూడా ఎంతో కొంతమంది అయినా నన్ను అనుమానించే పరిస్థితి నాకు తీసుకొని వచ్చాడు. ఇటువంటి దుర్మార్గం, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడం, ఇతర దేశాల్లోంచి ఆ పత్రాలు తెచ్చిపెట్టి నమ్మించేదానికి ప్రయత్నం చేయటం, ఎవరు ఏ రాజకీయ నాయకుడు చేయలే. ఇటువంటి హీనమైన సంస్కృతి, నీచమైన సంస్కృతి ఉండే మనిషిని నేను ఎప్పుడు చూడలే. నెల్లూరు జిల్లా చరిత్ర చూడలేదు. ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇటువంటి ప్రవర్తన చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి చేశాడు, ఈరోజు అనుభవిస్తాడు. అదేదో కోర్టు దొంగతనం, ఆ కుక్కలు అయితే మళ్ళీ నాకేందంటే ఈ కోర్టులో సివిల్ డిఫమేషన్ ఉంది, స్పెషల్ కోర్టులో criminal and criminal case, criminal defamation criminal case ఉంది. వాటిల్లో మళ్ళీ ఐరన్ స్క్రాప్, ఆ ఇనుము దొంగతనం చేసేవాళ్ళు, కుక్క వాళ్ళని తరుముకునే పరిస్థితి ఎక్కడన్నా వస్తేమో భయం వేస్తుంది. అక్కడ కానీ ఇక్కడ కానీ ఆ దొంగలు రాకూడదు, ఆ కుక్క వాళ్ళని అరిసి ఆ ఫైళ్ళు దొంగతనం చేయించకూడదు అని చెప్పి నేను కోరుకుంటుంటా. దీంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన చాలా దుర్మార్గమైన తప్పుకి అతను శిక్ష అనుభవించక తప్పదు. ఆ భగవంతుడు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడలేడు. నువ్వు చేసిన నేరాలైతే, అవినీతి అక్రమాలైతే కోకొల్లలు, అవి తర్వాత చూస్తాం. నా కేసులో మాత్రం నేను వదిలిపెట్టాను. సివిల్ డిఫమేషన్ 5 కోట్లకి వేసా, దానికి డబ్బులు కట్టాలా. ఎంత 10 కోట్లకైతే మళ్ళీ 10 లక్షల చిల్లర కట్టాలి, 5 లక్షల చిల్లర కట్టా, లేకపోతే ఎక్కువ కేసు ఉన్నాం. అయితే ఈ ఆస్తులు కనీసం నేను అడిగా తర్వాత 1000 కోట్లు కదా, ఒక 100 కోట్లన్నా చూపించా బ్రో అని చెప్పా. 100 చూపించవచ్చు కదా, అది కూడా చూపిలే, ద్రోహం చేశాడు.